హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ మచ్చి. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ కొనేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. అంటే ప్రజెంట్ డేస్లో స్టూడెంట్స్కి కావచ్చు, జాబ్ చేసుకునే వారికి కావచ్చు, ఏదైనా సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకునే వారికి కావచ్చు, వీడియో ఎడిటింగ్ ఫీల్డ్లో ఉన్నవారికి కావచ్చు, ల్యాప్టాప్ అనేది మస్ట్ అండ్ should. కానీ తీరా చూస్తే ల్యాప్టాప్ ప్రైస్ వచ్చేసరికి హైలో ఉంటుంది. అందరి ఫైనాన్షియల్ స్టేజ్ ఒకే రకంగా ఉండదు కాబట్టి కొంతమంది సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ని కొనడం కోసం ప్రయత్నిస్తారు. అలాగే ఇంకొంతమంది మనీని సేవ్ చేద్దామనే ఉద్దేశంతో సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్కి ప్రయారిటీ ఇస్తారు. ఆ సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ని కొనేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, పాయింట్ నెంబర్ 1, స్పెసిఫికేషన్. మీరు చేసే వర్క్కి మీరు తీసుకుందాం అనుకుంటున్న ల్యాప్టాప్లో ర్యామ్, ఎస్ఎస్డి, ప్రాసెసర్ సరిగ్గా మీ వర్క్కి సరిపోతాయా సరిపోవా అనే విషయాన్ని ఆలోచించాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఫిజికల్ ఓవర్వ్యూ. మీరు తీసుకుందాం అనుకుంటున్న ల్యాప్టాప్ ఏమైనా స్క్రాచెస్ ఉన్నాయా, చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే ఓకే, బట్ పెద్ద స్క్రాచెస్ ఉంటే కనుక, పెద్ద ఫిజికల్గా డ్యామేజ్ అయ్యి ఉంటే కనుక ఆ ల్యాప్టాప్ని నెగోషియేట్ చేయడం మంచిది. అలాగే నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి హింజెస్. ల్యాప్టాప్ని క్లోజ్ చేసేటప్పుడు, ఓపెన్ చేసేటప్పుడు హింజెస్ చాలా కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ లేకపోతే కనుక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే కీబోర్డ్లో ఉన్న ప్రతి ఒక్క కీని కూడా మీరు టెస్ట్ చేసి అన్ని కీస్ వర్క్ అవుతున్నాయన్న తర్వాతే ల్యాప్టాప్ తీసుకోవాలి. అలాగే track pad, left, right, middle, అంటే track pad left, right, middle కూడా వర్క్ చేస్తుందా లేదా అనే విషయాన్ని మీరు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి డిస్ప్లే. డిస్ప్లేని మీరు చెక్ చేసుకునేటప్పుడు డిస్ప్లే మీద ఏమైనా డాట్స్ ఉన్నాయా లేదా అని చెప్పని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అలాగే ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే కనుక కెమెరా అండ్ మైక్రోఫోన్. కెమెరా ఒకటి, మైక్రోఫోన్ ఒకటి చెక్ చేసుకోవాలి. అలాగే speakers right side speaker, left side speaker రెండు సరిగ్గా వర్క్ అవుతున్నాయా లేదా, సౌండ్ విషయానికి వచ్చేసరికి క్లారిటీగా వినిపిస్తుందా లేదా, బర్రమని చెప్పని సౌండ్స్ ఏమైనా వస్తున్నాయా అని చెప్పి అక్కడ చెక్ చేసుకోవాలి. ఇంటర్నెట్, బ్లూటూత్, వైఫై కనెక్షన్, అంటే మీరు తీసుకుందాం అనుకుంటున్న ల్యాప్టాప్ ఇంటర్నెట్ కనెక్షన్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అలాగే ల్యాప్టాప్ ఉండేటటువంటి అన్ని పోర్ట్స్, అన్ని రకాల పోర్ట్స్ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎడిటింగ్ ఫీల్డ్లో ఉంటే కనుక గేమింగ్ కోసం కానీ ల్యాప్టాప్ తీసుకుందాం అనుకుంటూ ఉంటే కనుక గ్రాఫిక్ కార్డు, ఆ ల్యాప్టాప్లో మీకు వచ్చే గ్రాఫిక్ కార్డు మీరు చేసే వర్క్కి సరిపోతుందా లేదా అనే విషయం చెక్ చేసుకోవాలి. Last but not least, battery.
బ్యాటరీ విషయానికి వస్తే మీరు తీసుకునేది సెకండ్ హ్యాండ్ లాప్టాప్ కాబట్టి మినిమం 2 అవర్స్, మినిమం 2 అవర్స్ వస్తే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం అనవసరం. ఇప్పుడు వరకు నేను చెప్పిన టాపిక్స్ అన్నీ కూడా ల్యాప్టాప్స్ అమ్మేవాళ్ళు చెక్ చేసిన తరువాతే ల్యాప్టాప్ని సేల్లో పెడతారు. అయినా కూడా మీ సాటిస్ఫాక్షన్ కోసం చెక్ చేసుకోండి. ఒకవేళ ఇన్ని టాపిక్స్ మీరు చెక్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, అమ్మేవాళ్ళు మీకు టైం ఇస్తారా ఎవరా అని చెప్పిన డౌట్ మీకు రావచ్చు. ఖచ్చితంగా ఇస్తారండి. ఎందుకు అంటే కనుక వాళ్ళకి కావాల్సింది కస్టమర్స్ యొక్క నమ్మకం. ఓకే, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా ఏమైనా కావాలి అంటే కనుక ఏ టాపిక్ పైన మీకు వీడియో కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.